బయటకు వెళ్తే రేటు పెరిగిపోయింది. మనం చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఇసుక మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. నుంచి 2500 లోపలే దొరకాలి.
అదే ఉంది సార్.
చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇసుక మీద ఎక్కడ ఇసుక దొరకట్లేదని కానీ, మన కాన్స్టిట్యున్సీలో ఇసుక రేట్ ఎక్కువ అని కానీ రాని మాకు. చాలా జాగ్రత్త చూసుకోండి. ఫ్రీగా తీసుకెళ్లేది ఉంటే ఫ్రీగా ఇసుక దొరకాలి. ఓన్లీ మనకి ఆ లోడింగ్ ఖర్చు, ట్రాక్టర్ ఖర్చు. ఇప్పుడు నిన్న సీఎం గారు దాంట్లో కూడా ఏది పట్టా భూములు వాటిలో కూడా పోసుకోమంటున్నారు. అవి ఉంటాయి కదా, వ్యవసాయ ల్యాండ్ వాటిలో ఏమన్నా ఓకే అనుకుంటే ఇసుక ఉంటే కన్నా పోసుకోమంటున్నారు. చూసుకోండి. ఇసుక మీద మాత్రం చాలా జాగ్రత్తగా ఉంది. గవర్నమెంట్కి వచ్చినా మనకు వచ్చినా చెడ్డ దాని మీద వచ్చింది. ఇసుక దొరకాలి, తక్కువ దొరకాలి. ఎందుకంటే పోయినసారి వాళ్ళు ఇసుక పోస్తా 1000 రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు మనం ఆ పని చేయకూడదు. ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయడం కానీ, డిపార్ట్మెంట్ కూడా ఇసుక మీద ఎక్కడ తప్పు దొరకకూడదు. మన వాళ్ళు కూడా కానిస్టేబుల్ కానీ అందరూ చెప్పండి, ఎవరు కూడా ట్రాక్టర్లు ఆపడం, డబ్బులు వసూలు చేయడం అవన్నీ ఎక్కడ ఉండకూడదు. ఇసుక మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే చాలా చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు టైట్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇసుక మీద.